తల వంచుకొని కన్నులు మూసుకున్నట్లయితే దేవుని సహాయము కోసమని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. విను దేవ, గడిచిన రాత్రంతయు కూడా మీరు మమ్మలను కాపాడి ఈ దినమును మీరు మాకు అనుగ్రహించినందుకై మీకు స్తోత్రములు చెల్లించుచున్నాను దేవ. సంఘముగా కూడుకొని పాటల ద్వారా ఇంతవరకు నాయన మిమ్మలను ఆరాధించుటకు సహాయమును చేసినందుకై మీకు స్తోత్రాలు చెల్లించుచున్నాను దేవ. దాసుడనైన నేను మీ మాటలను చెప్పబోవచ్చు ఉండగా పరిశుద్ధాత్ముడి ద్వారా నన్ను బలపరచు దేవ. ఇక్కడ కూడుకున్నటువంటి వారు, కూడబోవు వారు నాయన మీ మాటలను జాగ్రత్తగా వినడానికి, ప్రతి మాటను కూడా గ్రహించడానికి, మీ విషయమైనటువంటి జ్ఞానమును పొందుకోవడానికి మీరు నాయన సహాయమును చేయమని మీ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు పేరట మిమ్మలను అడుగుచున్నాను తండ్రి. సమయంలో దేవుని గ్రంథములో నుండి మత్తయి సువార్త 27వ అధ్యాయము 1వ వచనాన్ని మనము చదువుకుందాం.
ఉదయమైనప్పుడు
ఉదయమైనప్పుడు ప్రధాన యాజకులను
ప్రధాన యాజకులను ప్రజల పెద్దలందరూ
ప్రజల పెద్దలందరూ యేసును చంపింపవలెనని
యేసును చంపవలెనని ఆయనకు విరోధముగా ఆలోచన చేసి
ఆయనకు విరోధముగా ఆలోచన చేసి
ఆయనను బంధించి
ఆయనను బంధించి తీసుకొని పోయి
తీసుకొని పోయి అధిపతి అయిన పొంతి పిలాతునకు అప్పగించిరి.
అధిపతి అయిన పొంతి పిలాతునకు అప్పగించి.
అప్పుడు ఆయన
చాలు. మనము చదువుకున్నటువంటి దేవుని మాటలలో ప్రధాన యాజకులను, ప్రజల పెద్దలను మనం చూస్తూ ఉన్నాం. వీరు యేసును చంపింపవలెనని ఆయనకు విరోధముగా ఆలోచన చేసి ఆయనను బంధించి తీసుకొని పోయి అధిపతి అయినటువంటి లేక గవర్నర్ అయినటువంటి పొంతి పిలాతునకు అప్పగించారు. యేసుక్రీస్తు వారిని మొదట అన్న యొద్దకు తీసుకొని వెళ్ళారు. తర్వాత కయప యొద్దకు తీసుకొని పోయారు. తర్వాత మహాసభ దగ్గరకు తీసుకొని పోయారు. వీరందరూ కూడా యూదులలో ఉన్నటువంటి నాయకులు. అన్న, కయప, మహాసభ. వీరు యేసుక్రీస్తును బంధించి తీసుకుని పోయి అధిపతి అయినటువంటి పొంతి పిలాతునకు అప్పగించారు. ఈ పొంతి పిలాతు యూదుడు కాదు. ఆ సమయంలో రోమీలో పరిపాలన చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ పొంతి పిలాతు రోమా యొక్క గవర్నర్గా ఉంటున్నారు. అన్యుడు, ఇశ్రాయేలీయుడు కానటువంటి వాడు. యూదులు యేసుక్రీస్తు వారిని అన్యుడైనటువంటి అధిపతి అయిన పొంతి పిలాతునకు అప్పగించారు. ఇక్కడ నేను నొక్కి చెబుతున్నటువంటి మాట, యేసుక్రీస్తు వారు యూదుల చేత అన్యుల చేతికి అప్పగించబడ్డాడు. 26వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే 26వ వచనం, అప్పుడు అతడు వారు కోరినట్టు అనగా జనులు అలాగే ప్రధాన యాజకులు ప్రజల పెద్దలు కోరినట్టు బరబ్బను వారికి విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయ అప్పగించెను.
అప్పుడు అతడు వారు కోరినట్టు బరబ్బను వారికి విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయనప్పగించెను.
అక్కడ బంధించి అన్యుడైనటువంటి లేక అన్యులైనటువంటి రోమీయులకు అప్పగించడాన్ని మనము 2వ వచనంలో చూసాం. 26వ వచనంలో పిలాతు గారు యేసుక్రీస్తును సిలువ వేయ సైనికులకు అప్పగించడాన్ని మనము చదువుకున్నాం. పిలాతు గారు యేసుక్రీస్తును సైనికులకు ఎందుకు అప్పగించాడు అంటే కొరడాలతో కొట్టించి సిలువ వేయడానికి.
ఆయనను బంధించి అన్యులకు అప్పగించారు. ఇక్కడ అపహసించబడడానికి, కొరడాలతో కొట్టించడానికి, సిలువ వేయడానికి ఆయనను పిలాతు సైనికులకు అప్పగించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. 27వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, అప్పుడు అధిపతి యొక్క సైనికులు యేసును అధికార మందిరములోనికి తీసుకొని పోయి ఆయన యొద్ద సైనికులందరినీ సమకూర్చిరి.
అప్పుడు అధిపతి యొక్క యేసును అధికార మందిరము ఆయన యొద్ద సైనికులనందరినీ సమకూర్చిరి.
పిలాతు యొక్క సైనికులు అనగా రోమా సైనికులు, వీరు యేసును అధికార మందిరములోనికి తీసుకొని పోయి, అనగా గవర్నర్ యొక్క ఆ అధికార మందిరములోనికి సైనికులు తీసుకొని పోయారు. తీసుకొని పోయి ఆయన యొద్ద సైనికులందరినీ సమకూర్చిరి. సైనికులందరినీ సమకూర్చిరి. గ్రీకు భాషలో మనము చూసినట్లయితే పటాలము అనే ఆ పదము మనము చూస్తాం. పటాలము అంటే వందల సంఖ్యలో సైనికులు ఉంటారు. బైబిల్ పండితులు చెప్తారు, ఇక్కడ సైనికులందరూ అంటే అనగా 600 మంది సైనికులు. సైనికులందరినీ సమకూర్చిరి అనగా అంతమంది సైనికులని అధికార మంది అక్కడ యేసుక్రీస్తు దగ్గర సమకూర్చారు. సమకూర్చిన తర్వాత ఈ సైనికులు యేసుక్రీస్తు వారి పట్ల ఎలా ప్రవర్తించారో మనం క్రింద ఉన్నటువంటి వచనాలలో మనం చూడగలం. ఇప్పుడు సచిన్ టెండూల్కర్ అంటేనే మనకి క్రికెట్ జ్ఞాపకం వస్తుంది కదా. విశ్వనాథ్ ఆనంద్ అంటేనే మనకి చెస్ జ్ఞాపకం వస్తుంది. అలాగే రోమీయులు అని మనం జ్ఞాపకం చేసుకుంటే వారు క్రమశిక్షణకి అలాగే క్రూరత్వానికి, క్రూరత్వం వారిని జ్ఞాపకం చేసుకుంటే ఇవి జ్ఞాపకం వస్తాయి. క్రమశిక్షణ, రెండవది క్రూరత్వం. ఇక్కడ రోమా సైనికులు 600 మంది సైనికులు యేసు చుట్టూ ఉన్నారు. వీరు యేసుక్రీస్తును అపహసిస్తూ ఉంటున్నారు, ఆయనని అవమానపరుస్తూ ఉంటున్నారు.
ఎలా అపహసిస్తున్నారు, ఎలా అవమానపరుస్తున్నారు మనం చదువుకున్నట్లయితే 28వ వచనాన్ని, వారు ఆయన వస్త్రములు తీసివేసి
వారు ఆయన వస్త్రములు తీసివేసి ఆయనకు ఎర్రని అంగీ తొడిగించి
ఆయనకు ఎర్రని అంగీ తొడిగించి. 28వ వచనంలో ఆయన వస్త్రాలు తీసివేశారు. అవమానమును ఇది తెలియజేస్తూ ఉంది. ఆయన వస్త్రాలు తీసివేసి ఏం చేశారంట? ఆయనకు ఎర్రని అంగీ తొడిగించారు. ఇంకా 29వ వచనంలో ముళ్ళ కిరీటమును అల్లి ఆయన తలకు పెట్టి ఒక రెల్లు ఆయన కుడి చేతిలో నుంచి
ముళ్ళ కిరీటమును అల్లి ఆయన తలకు పెట్టి ఒక రెల్లు ఆయన కుడి చేతిలో నుంచి ఆయన ఎదుట మోకాళ్ళూని.
ఆయన ఎదుట మోకాళ్ళూని, యూదుల రాజా నీకు శుభమని ఆయనను అపహసించి. వందల సంఖ్యలో ఉన్నటువంటి సైనికులు యేసుక్రీస్తు వారిని అపహసిస్తా ఉన్నారు. అంటే వందల సంఖ్యలో మనం అది ఊహించాలి. ఎలా అపహసిస్తున్నారు? ఆయన వస్త్రాలను తీసేశారు, ఆయనకు ఎర్రని అంగీ తొడిగించారు. ఒకటి ఎర్రని అంగీ, రెండవది ముళ్ళ కిరీటమును అల్లి ఆయన తలకు పెట్టారు, ముళ్ళ కిరీటం. మూడవది ఒక రెల్లు ఆయన కుడి చేతిలో నుంచారు. ఆయన యూదుల రాజు, యూదుల రాజు అని చెప్పుకున్నావు కదా అని వారు ఎర్రని అంగీ తొడిగించి ఆయన అపహసించారు. రాజుకి రాజు కిరీటం ఉంటుంది, రాజవస్త్రాలు, రాజు చేతిలో రాజదండం. ఇక్కడ యేసుక్రీస్తుకి ఎర్రని అంగీ తొడిగించారు. కిరీటానికి బదులుగా ముళ్ళ కిరీటమును అల్లి ఆయన తల మీద పెట్టారు. రాజదండానికి బదులుగా ఒక రెల్లు ఆయన కుడి చేతిలో పెట్టారు. ఈ విధంగా చేస్తూ ఆయనని అపహసించారు. అంటే మన రక్షణ చాలాసార్లు మనకు మనం పొందుకున్న పాప క్షమాపణ విలువ తెలియదు. మనం పొందుకున్న పాప క్షమాపణ యొక్క పాప శిక్ష నుండి పొందినటువంటి ఆ రక్షణ విలువ తెలియదు. అందుకే ఆ కృతజ్ఞతాస్తుతులు కూడా మనం చెల్లించలేం. అందుకే కృతజ్ఞత లేని జీవితం జీవిస్తూ ఉంటాం. పాప క్షమాపణ, పాప శిక్ష నుండి రక్షణ యొక్క విలువ ఏమిటి అంటే, యేసుక్రీస్తు వారు వందల సంఖ్యలో ఉన్నటువంటి సైనికుల చేత అపహసించబడ్డాడు.
చూడండి, అది 30 వచనం మనం చదువుకుంటే, ఆయన మీద ఉమ్మి వేసి ఆ రొల్లెను తీసుకొని దానితో ఆయనను తల మీద కొట్టిరి. ఇది యేసుక్రీస్తు వారు ఈ విధంగా అపహసించబడ్డారు. ఆయనకు తెలియకుండా ఇదంతా జరిగిందంటే ఎంత మాత్రమూ కాదు. యేసుక్రీస్తు వారికి ఇవన్నీ కూడా తెలుసు. తాను అన్యజనులైనటువంటి రోమీలకు అప్పగించబడతానని, కొరడాలతో కట్టబడతానని, సిలువ వేయబడతానని ఆయనకు తెలుసు. తెలుసు కనుకనే తన శిష్యులతో ఆయన ముందుగానే తెలియజేశాడు. ఇది యేసుక్రీస్తు చెప్పినటువంటి మాటల నెరవేర్పు. యేసుక్రీస్తు వారు తన గురించి తాను చెప్పుకున్న ప్రవచన నెరవేర్పు ఇది. మత్తయి సువార్త 20వ అధ్యాయము 19వ వచనం. మత్తయి సువార్త 20వ అధ్యాయము 19వ వచనం.
ఆయన అపహసించుటకును,
ఆయనను యేసుక్రీస్తు వారి శిష్యులతో మాట్లాడుతున్నారు. ఆయనను అపహసించుటకును, కొరడాలతో కొట్టుటకును, సిలువ వేయుటకును అన్యజనులకు ఆయనను అప్పగింతురు.
కొరడాలతో కొట్టుటకును, సిలువ వేయుటకును అన్యజనులకు అప్పగింతురు.
మూడవ దినమున ఆయన మరలా లేచును.
మూడవ ఆయన మరలా లేచి.
యేసుక్రీస్తు వారికి ఈ విషయాలన్నీ తెలుసు. ఆయన తెలిసే వీటిని అనుభవించాడు. ఆయన తెలిసే ఈ అవమానాన్ని నిర్లక్ష్య పెట్టాడు. ఆయన తెలిసే సిలువను సహించాడు. ఆయన తెలిసే పాపాత్ములైనటువంటి సైనికులు తనకు వ్యతిరేకంగా చేస్తున్న వీటినన్నిటినీ కూడా ఓర్చుకున్నాడు. పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రికలో ఈ మాటలన్నీ కూడా రాశాడు. అవమానాన్ని తన ఎదుట ఉన్నటువంటి ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్య పెట్టాడు అని, సిలువను సహించాడు అని, పాపాత్ములు తనకు వ్యతిరేకంగా చేస్తున్న వాటిని ఓర్చుకున్నాడని హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో మొదటి 2-3 వచనాలలో మనం చూడగలం. యేసుక్రీస్తు వారు
మనం కూడా.
తెలిసే ఈ విధంగా ఆయన అవమానాన్ని నిర్లక్ష్య పెట్టి ఆయన సిలువను సహించి ఆయన ఓర్చుకున్నట్లుగా మనం చూస్తున్నాం. అండి, అంత మాత్రమే కాదు, మనం పొందిన పాప క్షమాపణ, మనం పొందుకున్నటువంటి రక్షణ యొక్క విలువ, మనం పొందుకున్న రక్షణ యొక్క విలువ ఎంత అంటే, ఇది దేవుని యొక్క ప్రణాళిక. మన పాప క్షమాపణ, మన రక్షణ దేవుని యొక్క ప్రణాళిక. చూడండి, యెషయా పుస్తకం 53వ అధ్యాయం, సమయము లేదు కనుక నేను 53వ అధ్యాయం నేనే మీ కొరకు చదివి వినిపిస్తాను. 53వ అధ్యాయం 3వ వచనము, 3వ వచనం.
అతడు తృణీకరింపబడిన వాడును, మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను, వ్యాధిని అనుభవించిన వాడుగాను, మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను.
అతడు తృణీకరింపబడిన వాడును ఆయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను, వ్యాధిని అనుభవించిన వాడుగాను, మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు, విసర్జించబడినటువంటి వాడు, వ్యసనాక్రాంతుడుగాను, వ్యాధిని అనుభవించిన వాడును గాను, మనుషులు చూడనొల్లని వాడుగాను. అంటే దేవుడు యెషయా ప్రవక్త ద్వారా ప్రవచించినటువంటి మాట, అనగా క్రీస్తుకు పూర్వం 700 సంవత్సరాల క్రితము దేవుడు ప్రవచించినటువంటి మాట. మన యొక్క పాప క్షమాపణ, మన యొక్క రక్షణ అన్ని సంవత్సరాల నుండి, అంత మాత్రమే కాదు, ఆది కాండములోనే దేవుడు 3వ అధ్యాయం 15వ వచనంలోనే యేసుక్రీస్తు శిలువ మరణాన్ని గురించి మాట్లాడాన్ని మనం చూస్తాం. అనగా మోషే వ్రాసాడు ఆది కాండాన్ని, అనగా 1450వ సంవత్సరంలో క్రీస్తుకు పూర్వం రాశాడు. మన యొక్క పాప క్షమాపణ, మన యొక్క రక్షణ ఎన్ని సంవత్సరాలకు ముందు దేవుడు ప్రణాళిక చేశాడో జ్ఞాపకం చేస్తున్నాను. అంత మాత్రమే కాదు, జగత్తు పునాది వేయబడక మునుపే మన పాప క్షమాపణ గురించి, మన రక్షణను గురించి దేవుడు ప్రణాళికను రూపొందించాడు. ఇది మనం పొందుకొనిన పాప క్షమాపణ, రక్షణ యొక్క విలువ. యేసుక్రీస్తు వారు తెలిసే అవమానానికి అవమానించబడతాను, అపహసించబడతానని తెలిసినప్పటికీ తెలిసే ఆయన దానిని సహించాడు. సిలువను సహించాడు తెలిసే, ఆయన అన్నిటినీ తెలిసే ఓర్చుకున్నాడు. ఆయన బంధించబడి, అపహసించబడి, కొరడాలతో కొట్టబడి సిలువ వేయబడము ద్వారానే ఈరోజు ఇక్కడ కూర్చున్నటువంటి మనం దేవుని ద్వారా పాప క్షమాపణ పొందుకున్నాం, పాప శిక్ష నుంచి రక్షణ పొందుకున్నాం. ఇది మనం పొందుకున్న పాప క్షమాపణ, పాప శిక్ష యొక్క విలువ. కనుక మనము మన హృదయం అంతా కృతజ్ఞతతో నిండి దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మనకిచ్చిన ఈ పాప క్షమాపణ, రక్షణను బట్టి ఆయనకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉంటున్నాం. అందరూ కూడా మోకరిద్దాం, మోకరిద్దాం, తలలు వంచుకుందాం, కన్నులు మూసుకుందాం. ఇంతవరకు వినినటువంటి వాక్య భాగమును ఆధారం చేసుకొని సహోదరి మనులలో ఇద్దరు, సహోదరులలో ఇద్దరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని ప్రభువు పేరట మనవి చేస్తూ ఉంటున్నాను.